ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి పైన వైసీపీ నేత నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి చేసిన అనుచిత వ్యాఖ్యలపైన నిరసన వ్యక్తమవుతుంది. ప్రశాంతి రెడ్డి వల్ల ఆమె భర్తకు ప్రాణహాని ఉందంటూ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ప్రభాకర్ రెడ్డి ఒక పిచ్చాడు, ఆమె మాయలో పడ్డారని నీచ వ్యాఖ్యలు చేశారు. ప్రభాకర్ రెడ్డిని బెదిరించి బ్లాక్మెయిల్ చేసి పెళ్లి చేసుకుందంటూ కామెంట్స్ చేశారు ప్రసన్నకుమార్ రెడ్డి. ప్రశాంత్ రెడ్డి వల్ల ప్రభాకర్ రెడ్డి సంతోషంగా లేరని, ప్రభాకర్ రెడ్డి నిద్రలోనే చనిపోతాడు, బయట ఎక్కడో ఒక చోట లేపేస్తారు, నీకు వేల కోట్ల ఆస్తులున్నాయి, జాగ్రత్తగా ఉండాలి అంటూ వ్యాఖ్యలు చేశారు. నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి వ్యాఖ్యలపైన భగ్గుమంటుంది మహిళాలోకం. మహిళల వ్యక్తిత్వంపై దాడి చేయడమే వైసీపీ విధానమా, తండ్రికి ఉన్న గౌరవాన్ని నేలమట్టం చేసేస్తున్నాడన్న విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఎన్నికల సమయంలోనూ ప్రశాంతి రెడ్డి క్యారెక్టర్ను క్రించపరిచేలా మాట్లాడిన ప్రసన్నకుమార్ రెడ్డికి జనం ఓడించి బుద్ధి చెప్పారని, అయినా ఆయనలో మార్పు రాలేదన్నారు. అందరూ అసహించుకునేలా ప్రసన్న వ్యాఖ్యలు ఉన్నాయని వైసీపీ నేతలు మహిళల వ్యక్తిత్వాన్ని భంగపరిచే వ్యాఖ్యలు చేయడాన్ని ప్రతి ఒక్కరూ ఖండించాలంటున్నాయి మహిళా సంఘాలు. ప్రసన్నకుమార్ రెడ్డిని వెంటనే అరెస్ట్ చేయాలన్న డిమాండ్లు కూడా వెల్లువెత్తుతున్నాయి.